హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా దేవీ నవరాత్రుల సందర్భంగా రోజుకొక అలంకరణతో, రోజుకొక నైవేద్యంతో అమ్మవారిని చక్కగా కొలుచుకుంటున్నాం కదండి మనం అందరం. నేనైతే ఎన్ని పూలున్నా సరిపోదండి నాకు. నాకే కాదండి, ఆడవాళ్ళందరికీ పువ్వులు అంటే అంత ఇష్టం అనమాట. అన్ని రకాల పువ్వులు కూడా దేవుడికి పెట్టుకోవచ్చండి. ఇంకా కొత్త కొత్త పువ్వులన్నీ చెప్తున్నారండి, ఉమ్మెత్త పువ్వులని, ఈ పూలని, ఆ పూలని, ఏ పువ్వులతో అయినా సరే మనం చక్కగా పూజించుకోవచ్చు. ఈ చెట్టు అయితే మా ఇంటి దగ్గర రోజుకు ఒక 5-6 పువ్వులు వస్తాయండి. నేను చక్కగా బాబా ఫోటో దగ్గర పెడతానమాట, బాబాకి ఎల్లో అంటే మంచిదనేసి. అమ్మవారిని మనం రోజుకొక రూపంలో, రోజుకొక నైవేద్యంతో, రోజుకొక రంగుతో ఇలా పూజించుకుంటున్నాం కదా. నవరాత్రులు ప్రత్యేకం ఎంతో బాగా జరుగుతుందండి మనకైతేనేమి. ఎటు హైదరాబాద్లో అయితే ఇంకా పువ్వుల పండుగ అనమాట. దసరా అంటే పువ్వుల పండుగ, బతుకమ్మ శాకంబరిగా బతుకమ్మగా ఎంత బాగా మా అమ్మవారికి మనం కొలుచుకుంటే అంత మంచిదండి. కానీ దసరా అంటేనే హడావిడి, ఆనందం అనమాట. పూజలన్నా ఈ వ్రతాలైనా కూడా ఈ దసరా ఎక్కువ బాగుంటుందండి. మా తమ్ముడు భవానీమాల వేశారు. ఇదిగోండి ఈ అమ్మవారి అడుగు విగ్రహం అనమాట. ఇది 9 కేజీలు ఉన్నారంటండి. ఈ అమ్మవారి విగ్రహాన్ని మా తమ్ముడు గుడికి ఇచ్చారండి. పంచలోహాల విగ్రహం అనమాట ఇది. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి. ఎంత కలగా ఉన్నారంటే ఆ రోజు దసరా నవరాత్రులు స్టార్టింగ్ రోజు ఫస్ట్ 22వ తారీఖు రోజు మా వీధిలో అమ్మవారి గుడిని ప్రతిష్ఠించారండి. ఆ గుడిలో అభిషేకాలకి అలాగే ఉత్సవం కోసం అనేసి ఈ విగ్రహాన్ని అయితే మా తమ్ముడు వాళ్ళు ఇచ్చారనమాట. వీధంతా ఊరేగింపించారండి, మేళాల తాళాలతో చాలా బాగా చేశారనమాట. ఈ అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో. దానికి మళ్ళీ పైన గోల్డ్ కోటింగ్ వేసి ఇచ్చారు, చాలా బాగుందండి. ఈ అమ్మవారిని గుడి లోపలే ఒకళ్ళు చేయించారనమాట అమ్మవారిని. అసలైన అమ్మవారు ఈవిడనమాట. ఈవిడ ముందునేమో మా తమ్ముడు వాళ్ళు ఇచ్చిన విగ్రహం ఉంటారు. ఆ అమ్మవారి వెనకతలు ఈ అమ్మవారు ఉంటారనమాట. దుర్గమ్మ గుడి చాలా బాగా కట్టారండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అలాగే నిత్యం అభిషేకాలు పూజలతో చాలా బాగా జరుగుతుందండి. మా తమ్ముడు ఇచ్చిన విగ్రహం అనమాట. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. పాలాభిషేకాలు, పంచామృత అభిషేకాలు అలాగే అన్నీ జరుగుతున్నాయి అనమాట. ఉత్సవమూర్తి చాలా బాగుందండి. చక్కగా ఆ రోజు ప్రతిష్ఠించారండి. కలసాలు అవన్నీ కూడా పూజ అది చేశారనమాట. చాలా బాగా జరుగుతున్నాయండి పూజలు అయితేనేమి చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా అగ్నిగుండము భవానీలందరినీ పిలిచి ఆహ్వానం చేసి అగ్నిగుండం అది చేస్తారండి. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేశారు. ఈ సంవత్సరం ఇంకా అంతకన్నా ఇంకా ఎక్కువగా ఉండేలా ఉందండి. అంతమంది ఇంకా భవానీలు కూడా చాలా ఎక్కువ అయ్యారనమాట. చాలా బాగా చేస్తున్నారండి. అమ్మవారిని చూపిద్దామని మీకు కూడా పెట్టానన్నమాట. చాలా బాగున్నారండి అమ్మవారు అయితే మాత్రం ఎంత కలగా ఉన్నారంటే చాలా బాగున్నారు. ఆవిడ ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇవాళకి ఇదే అండి వీడియో. ఉంటానండి. Thank you, bye, take care.